భారతదేశం తన పోర్టుల్లో పాకిస్తాన్కు చెందిన వస్తువులు తీసుకొచ్చే నౌకాశ్రయాలకు అనుమతి ఇవ్వకపోవడంతో వాణిజ్య మార్గాలు అస్తవ్యస్తమయ్యాయి. ఫలితంగా రవాణా ఖర్చులు పెరిగాయి. సరుకు చేరుకునే సమయం కూడా ఎక్కువవుతోంది. దీనివల్ల పాకిస్తాన్కు తీవ్ర ఆర్థిక ప్రభావం కనిపిస్తోంది అని కొన్ని నివేదికలు వెల్లడించాయి. 2025 మే 2వ తేదీ నుంచి ఈ నిషేధం అమల్లోకొచ్చింది. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది. పాకిస్తాన్ నుంచి నేరుగా లేదా ఇతర దేశాల ద్వారా వచ్చే సరుకుల్ని దిగుమతి చేసుకోవడాన్ని పూర్తిగా ఆపివేసింది. ఇది పాకిస్తాన్లో తయారీ అయినా ఎగుమతైనా సంబంధం లేకుండా వర్తించుతుంది. ఈ చర్యలతో పాకిస్తాన్ దిగుమతిదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. రవాణా ఖర్చులు పెరిగాయి. సరుకు ఆలస్యంగా వస్తోందని డాన్ పత్రిక తెలిపింది. భారత చర్యల కారణంగా పెద్ద నౌకలు పాకిస్తాన్కు రావడం లేదు. అందువల్ల మా దిగుమతులు 30 నుంచి 50 రోజులు ఆలస్యమవుతున్నాయి అని Karachi Chamber of Commerce and Industry అధ్యక్షుడు జావేద్ బిల్వానీ అన్నారు. దిగుమతిదారులు ఇప్పుడు చిన్న ఫీడర్ వాహనాల మీద ఆధారపడాల్సి వస్తోంది. దీనివల్ల ఖర్చులు పెరిగిపోతున్నాయని తెలిపారు. ఎగుమతిదారులు కూడా రవాణా, బీమా ఖర్చులు పెరగడం వల్ల నష్టాన్ని ఎదుర్కొంటున్న ఎగుమతులపై మొత్తం పెద్ద ప్రభావం పడలేదని చెబుతున్నారు. పాకిస్తాన్ ఎగుమతి రంగం చాలా భాగం ముడి సరుకుల మీద ఆధారపడి ఉంటుంది. విదేశీ మారక నిల్వల కాపాడడంలో భాగంగా ఇప్పటికే పాకిస్తాన్ ప్రభుత్వం దిగుమతుల్ని పరిమితం చేస్తోంది. ఇప్పుడు సరఫరా వ్యవస్థలో అంతరాయం కలిగితే దీని ప్రభావం మరింత తీవ్రంగా ఉండొచ్చని పేర్కొంది. 2019లో పుల్వామా ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై దిగుమతుల సుంకాన్ని 200% వరకు పెంచింది. అప్పట్నుంచి ద్వైపాక్షిక వాణిజ్యం గణనీయంగా తగ్గిపోయింది. 2018లో 2.41 బిలియన్ డాలర్లున్న వాణిజ్యం 2024 నాటికి 1.2 బిలియన్ డాలర్లకు పడిపోయింది. 2019లో భారత్కు పాకిస్తాన్ ఎగుమతులు 547.5 మిలియన్ డాలర్లుగా ఉండగా 2024 నాటికి అవి కేవలం 4.8 లక్షల డాలర్లకు పడిపోయాయి. ఈ నిషేధాన్ని ఉల్లంఘించేందుకు ప్రయత్నిస్తున్న వారిపై భారత ప్రభుత్వం దాడులు ప్రారంభించింది. గత వారం నావీ ముంబైలోని నహావా సేవా పోర్ట్లో రెవెన్యూ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ అధికారులు 39 కంటైనర్లను స్వాధీనం చేసుకున్నారు. దుబాయ్, యుఏఈల ద్వారా రవాణా అయిన ఈ కంటైనర్లలో పాకిస్తాన్లో తయారైన 1100 మెట్రిక్ టన్నుల సరుకులున్నాయి. వీటి విలువ సుమారు 9 కోట్లుగా అంచనా. భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించింది. పాకిస్తాన్ నుంచే వచ్చిన ఈ వస్తువులు భారత దిగుమతి నిబంధనల్ని ఉల్లంఘించాయని పేర్కొంది. దిగుమతి సంస్థ భాగస్వాముల్లో ఒకరిని పోలీసులు అరెస్టు చేశారు.